నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. So welcome back to izmart Muthu's Kitchen. నోరు బాగాలేనప్పుడు ఎప్పుడైనా మీకు టేస్టీగా తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీ ట్రై చేశారంటే ఖచ్చితంగా చాలా చాలా నచ్చుతుంది మీకు. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా టేస్టీగా చేసుకునే రెసిపీ అనమాట. అందులో కార్తీక మాసం ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు చాలా బాగా లభిస్తాయి కదా. అందులో ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి కానీ ఏది వెరైటీ చేసుకుని తిన్నా మనకి ఎంతో మంచిదని. ఉసిరికాయ నిలువ పచ్చడి ఈ పద్ధతిలో చేశారంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ట్రై చేయకపోతే మన సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ రెసిపీ. ఇక్కడ నేను ముందుగా అయితే 200 గ్రామ్స్ ఆఫ్ ఆమ్లా తీసుకుంటున్నాను. సో ఈ ఉసిరికాయల్ని శుభ్రం చేసే విధానం ఏంటంటే ఇలా నీళ్ళలోకి వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి ఇలా ఒక్కొక్క కాయని తీసి చేత్తో బాగా రుద్ది కడుక్కోవాలన్నమాట. సో 1 లేదా 2 సార్లు బాగా శుభ్రం చేసి ఒక డ్రై క్లాత్ తీసుకొని వీటిని కడిగిన తర్వాత ఆ క్లాత్ మీద పెట్టి తుడిచి దాని కింద అయితే ఒక 10 లేదా 20 నిమిషాల వరకు అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత అవైతే తేమ ఎక్కడా లేకుండా బాగా ఆరిపోవాలన్నమాట. అంటే మన పచ్చడి చెడిపోకుండా ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. అయితే గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టి ఆయిల్ మునిగేటట్టు పోసుకోవద్దండి, అవసరం లేదనమాట. కొద్ది కొద్దిగా పోస్తూ ఇలాగా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఉసిరికాయలు ఇలాగా ఒక సైడ్ పెట్టుకొని, సో ఒక్క సైడ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పి వేస్తూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో మునిగేటట్టు ఆయిల్ పోసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా పోసుకుంటే సరిపోతుంది అనమాట. రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ లో మారిన తర్వాత తీసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చూసారా, ఒక్క చేత్తో ఇలా నొక్కారనుకోండి ఈజీగా విడిపోయి మన విత్తనం అనేది ఒక మినిట్ లో అయితే వేరైపోతుంది అనమాట. ఇలా సులువుగా అయితే మనం విత్తనాన్ని వేరు చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. సింపుల్ గా అన్ని ఇలాగైతే విత్తనం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. విత్తనం తీసి పక్కన పెట్టుకున్న ఈ ముక్కల్ని ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. సో మిక్సీ గిన్నెలోకి తీసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, దీంతో పాటే వెల్లుల్లి కూడా ఒక 70 గ్రామ్స్ ఉంటాయండి వెయిట్ లో. వెల్లుల్లి కూడా వేసేసి రెండింటిని మనం గచ్చాపచ్చాగా అయితే ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. దీంతో పాటే తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒకేసారి మిక్సీకి పట్టుకుంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే మరీ నున్నగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మీరైతే రుబ్బి గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకుందాం. సో ఇది నిలువ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ఇప్పుడు ఇనిషియల్గా అయితే 100 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ పోసి కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు పోపులోకి పప్పు దినుసులన్నీ వేసేసుకుందాం. సో 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అండ్ ఆల్సో ఎండుమిర్చి ఒక 5 లేదా 6 మధ్యలోకి కట్ చేసి, తర్వాత కరివేపాకు, తర్వాత ఇంగువ ఒక చిటికెడు.
ఫోన్ హీట్ అవ్వడం వల్ల ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అందువల్ల నేను వీడియో క్లిప్లో ఇక్కడ చూపిస్తున్న విధంగా పప్పు దినుసులు మొత్తం వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని చక్కగా ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆపేసేయాలి. ఇంగువ గ్యాస్ ఆపేసిన తర్వాత ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూడండి, ఈ పప్పు దినుసులు అన్ని చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఇవన్నీ చల్లారేదాకా వెయిట్ చేయాలి. బాగా ఈ నూనె మొత్తం చల్లగా అవ్వాలి, వేడిగా కూడా ఉండకూడదు. లైట్గా ఉంటే పచ్చడి చెడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈలోపు చల్లారే లోపు మనమైతే పచ్చడి కలుపుకుందాం రండి. ఉసిరికాయల్ని మనం మిక్సీకి వేసి తొక్కు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కారాలు తగినంత వేసుకుందాం. కాయలు 200 గ్రామ్స్ ఉన్నాయి కదా, వీటికైతే ఈ కప్ అయితే 70 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. ఈ కప్పుతో ఒక కప్పు ఉప్పు, పసుపు అయితే 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడైతే ఉప్పు వేసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు కొద్దిగా తగ్గించి ముక్కాలు కప్పుగా అయితే మనం ఇప్పుడు కారం పొడి వేసుకుందాం. సో ఇదైతే 70 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. 70 గ్రామ్స్ కన్నా కొద్దిగా తక్కువ అంటే 60 గ్రామ్స్ are 65 grams మధ్యలో కారం వేసుకోండి. మీరు కొద్దిగా ఎక్కువ కారం తింటారు అనుకుంటే 70 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. మెంతులు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు మనం ప్యాన్ మీద లైట్గా ఫ్రై చేసి దాన్ని మిక్సీకి గ్రైండర్కి వేసి సో ఇలా మెత్తగా పౌడర్ కొట్టి అది కూడా వేసేసుకున్నాం. ఇందులో అయితే మనం ఆవాలు వేయమండి, ఎందుకంటే మనకి ఆమ్లా ఆల్రెడీ కొద్దిగా వగరు వస్తుంది కాబట్టి. సో మనమైతే ఆవాల పొడి అయితే వేయము, ఓన్లీ మెంతుల పొడి మాత్రమే 2 టేబుల్ స్పూన్స్ ఫ్రై చేసి పొడి కొట్టుకొని వేస్తామన్నమాట. చక్కగా కొలతలు అయితే ఇవండి. సో ఈ కొలతలు పాటించి ఈ క్వాంటిటీకి వేస్తే ఎగ్జాక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో చక్కగా ఇప్పుడైతే ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన ఉప్పు కారాలంతా కలిసేలాగా చక్కగా ఒక 2 మినిట్స్ అయితే చక్కగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మన పోపు ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ పోపులో ఈ మిశ్రమాన్ని వేసి చక్కగా కలుపుకుందాం. సో చక్కగా ఇలా మన పోపులోకి అయితే మన ఈ పచ్చడి తొక్కు పచ్చడి వేసి చక్కగా ఒక 2 to 3 minutes అంతా కలిసేలాగా కలుపుకుందాం. బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మన పోపు పచ్చడి మొత్తం బాగా కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న ఈ పచ్చడిని ఇప్పుడైతే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టద్దండి. ఓన్లీ గాజు లేదంటే పింగాణి ఉంటాయి కదా, ఆ వాటిలో మాత్రమే స్టోర్ చేసుకోండి. ఈ పోపు అంతా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 నిమ్మకాయలు తీసుకొని వాటి రసం ఒక దాంట్లోకి పిండి కప్పు నిమ్మరసాన్ని అయితే ఇందులో వేసేసి చక్కగా ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. రసాన్ని బాగా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత డబ్బాలో అయితే నిలువ ఉంచుతాము మన పచ్చడిని. ఆ పచ్చడిని ఇలా నొక్కి పెట్టేసి ఫుల్ గా గ్యాప్స్ లేకుండా ఆయిల్ 200 ml oil అయితే కాచి చల్లార్చిన తర్వాతే పోయాలండి. సో మనకు పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలువ ఉండాలంటే ఆల్వేస్ నూనె పైన ఉంటే బాగుంటాయి అనమాట, చెడిపోకుండా. మొత్తం మునిగేంత వరకు నూనె బాగా పోసి నూనె పైన ఉండాలన్నమాట. పచ్చడి ఎట్టి పరిస్థితుల్లోనూ పైకి రాకూడదు. నూనె ఉంటే మాత్రమే పచ్చళ్ళు ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటాయి. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనకి పైన మొత్తం నూనె ఉండాలన్నమాట. సో యాక్చువల్గా దీన్ని మీరు కొద్ది కొద్దిగా తీసి అప్పుడప్పుడు పోపు వేసుకొని తినచ్చు, లేదంటే అంతా ఒకేసారి పోపు వేసుకోవచ్చు అనమాట. నేనైతే అంతా ఒకేసారి పోపు పెట్టేస్తానండి. ఇదైతే నేను పచ్చడి చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ పచ్చడి కొద్దిగా కలర్ మారుతుందనమాట. ఇది బయట పెట్టిన సంవత్సరం అంతా బాగుంటుందండి, కాకపోతే కొద్దిగా కలర్ చేంజ్ అవ్వకూడదు. ఇలానే కలర్ ఫ్రెష్గా బాగుండాలి అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 1 వీక్కి కావాల్సినంత చిన్న డబ్బాలో బయట పెట్టుకుంటాను అనమాట. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ రూపంలో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. Quick and interesting recipes కోసం izmart Muthu's kitchen YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.